రేయ్, నేను బయట తినేసి వచ్చా, కొంచెం మెల్లగా తినరా, ఎవరు ఎత్తకపోరు దాన్ని.
అప్పుడు వచ్చేసాడు.
తిన్నివ్వండి, మన అబ్బాయిగా తింటున్నాడు, ఎందుకలా తిడతారు?
తిన్నందుకు కదే, తిన్నాకేమి చేయనందుకు వాడు.
ఏమండి, మన అబ్బాయికి బండి కావాలటండి.
అవునా, కాలేజీకి రోజు లేటుగా వెళ్తున్నాను.
ఆ? వీడు చదివే చదువుకు బండే, వీడి మొహానికి తిండే దండగా, మళ్ళా బండి ఒకటి. అయినా మన బండి ఉంది కదా, వాడుకోరా.
దాన్ని ఎవడో బండి అంటాడా? దానికన్నా సైకిల్లో పోతేనే ఫాస్ట్గా పోవచ్చు. నాకు కేటీఎం కావాలి నాన్న.
కేటీఎమ్మా? ఏటీఎం గురించి విన్నాను కానీ కేటీఎం ఏందిరా? ఇంతకీ ఎంత వద్దురా?
2 లక్షలు.
2 లక్షలా? ఒరేయ్, ఇప్పటి వరకు చిన్నప్పటి నుంచి అంత కాలేదురా నీ చదువుకు 2 లక్షలు.
నానా నువ్వు అలా అన్నావు అనుకో, నేను నూడిల్స్ తిన్నా.
తినడానికి ఆడ ఏం మిగిలిందిరా?
అబ్బా నాన్న.
సరేరా కొంటాను, కానీ ఒక చిన్న కండిషను.
కండిషనా? ఏంటండి అది?
రేయ్, కండిషన్స్ గుర్తున్నాయి కదా?
గుర్తున్నాయి నాన్న. నా ఫోన్ నీ దగ్గర ఉంచాలి, నేను ఎక్కడికి వెళ్తున్నానో అక్కడికి నీ తీసుకెళ్ళాలి, నేనేం చేస్తున్నానో అవన్నీ నీకు చూపించాలి, అంతేగా?
అంతే. సరే పద. రేయ్, ఫోన్ వస్తుందిరా నీకు.
ఎవరు నాన్నా?
మీ ప్రిన్సిపాల్.
అది నీకే నాన్న, నువ్వే ఎత్తు.
నాకేనా?
మాట్లాడు మాట్లాడు నాన్న, మాట్లాడు.
రవి.
రవీని కదా సార్, రవి వాళ్ళ నాన్నను మాట్లాడుతున్నాను సార్.
ఆపేస్, ఎన్నిసార్లు మాట్లాడతారు మీ నాన్నలాగా? 3 సంవత్సరాలు సొటార్లా కనిపిస్తున్నాను నేను నీకు. కాలేజ్ చైర్మన్ అయినా వారానికి ఒక రోజు వస్తున్నారా? నువ్వు అప్పుడెప్పుడో సంక్రాంతి సెలబ్రేషన్కి వచ్చావు, ఇప్పుడు దాకా పత్తా లేవు.
సార్ నిజంగానే రవి వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నానండి.
వద్దు రవి.
రేయ్, నాలాగా ఎన్నిసార్లు మాట్లాడినారు ఆయనతోటి నువ్వు? నేను మాట్లాడినా నమ్మట్లేదు ఆయన.
నానా నువ్వు చేర్పించినప్పటి నుంచి నిన్నటి వరకు నీలాగే మాట్లాడినా నాన్న, కొద్దిగా మేనేజ్ చేయి, మేనేజ్ చేయి.
చెయ్యి. హలో
ఆ ఏంటి, ఫీవర్ నుండి ఇబోలా దాకా అన్ని జబ్బులు వాడేసావు కదరా, ఇంకేమున్నాయిరా?
సార్, నేను ఫోన్లో మాట్లాడితే మీరు నమ్మరు కదా, నేనే వస్తాను సార్ డైరెక్ట్గా మీ దగ్గరికి.
అదారా, ఈసారి ఏ జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొస్తావు నేను చూస్తా.
నానా నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా. రే
ఎంతసేపు రా, సినిమా టైం అయిపోతుంది.
నేను రాలేనురా.
ఏంటి నువ్వు రావా? కాలేజీలో ఉన్న వాళ్ళని పిలిపించావు, సినిమాలో హీరోయిన్ బాగుంది, బిట్లు బాగున్నాయని. నువ్వు రానంటే ఎలా ఇప్పుడు?
అర్థం చేసుకోండిరా, నేను రాలేనురా.
ఏ ఆగండ్రా, మా పెద్దనా ఈ డ్రామా ఈ డ్రామా.
రే ఆయన ఎందుకు పిలుస్తున్నారా?
ఏ నీకు తెలీదు ఉండరా మా పెద్దనా.
రే రే వద్దురా ప్లీజ్ రా. రే నువ్వు ఉండరా.
ఏ ఉండరా, నీకేం తెలీదు. ఏంది ఇందాక నుంచి మమ్మల్ని చూస్తున్నావు? బస్సులు కొట్టేసా బ్యాచా?
రే నోరు మూసుకురా.
నాకెందుకో మనం చూస్తే చెడ్డి గ్యాంగ్ అనిపిస్తుందిరా.
రే
కాదురా, దొంగల మూట అనుకుంటా.
రే మీరు ఆపండ్రా.
కాదురా, ఈ మధ్య ట్రైనింగ్ డబ్బులు లేవు, బస్సుకు డబ్బులు లేవు అని వచ్చి డబ్బులు అడుగుతున్నారు చూడు, ఆ బ్యాచ్ అనుకుంటా.
రే ఆపురా రే.
ఏరా రవి, ఏహే ఏందిరా ఇందాక నుంచి ఏదో మీ నాన్న అన్నట్టు ఫీల్ అయిపోతున్నావు.
రే మా నాన్నేరా.
నాన్న.
వీళ్ళు నీ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎక్కడికి రా?
నానా, నా లవరు అంటే మీ కాబోయే కోడలు పరిచయం చేస్తారా?
ఏంది నీ మొహానికి ఒక లవర్ కూడానా?
ఏ నానా, నా మొహానికి ఏమైంది? నాకు మార్కులు తక్కువ వచ్చినా మాలాంటి వాళ్ళకే అమ్మాయిలు పడేది. రా వెళ్దాం. నానా, 2 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయితో చాటింగ్ ఫోన్లో మాత్రమే. ఇప్పుడే ఫస్ట్ టైం కలవబోతున్నాను. ఆ అమ్మాయికి నీ ముందే ప్రపోజ్ చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏంటి ఇంకా రావట్లేదు? ఎక్కడ ఉన్నాడు వీడు అసలు?
బాబు బొకే ఇవా, దో చిల్లర పెట్టుకో.
ఈడెవడు ఇటు వచ్చేస్తున్నాడు?
మన కాంట్రవర్సీని దాటి కాంట్రవర్సీ చేయగలరా మీరిద్దరు?
I thought I should title this episode
God does not censor. Yes.
మాకు ఎందుకు సార్ బాహుబలి చేసేటప్పుడు ఇలాంటి మంచి కామ్ ఆఫీస్ ఎందుకు సార్ లేదు మాకు?
అప్పుడు డబ్బులు లేవు.